దాదాపుగా ఖరారైపోయినట్టే అనుకోవచ్చు.
2014 రిపీట్ అవుతుంది అని అనుకోవాలా?
అది చూడాలి పబ్లిక్ ఎట్లా ఉంటుంది అనేటువంటి. ఇప్పుడు ఏంటంటే 2014 రిపీట్ అవ్వాలి అని వీళ్ళ కోరిక.
హ్మ్. హ్మ్.
ప్రజలు అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి తేడా ఏంటంటే అప్పుడు jagan మీదన ఒక వ్యతిరేక ముద్ర ఉంది, అతనికి పాలన అనుభవం లేదన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు అతని పాలన ఏంటో jagan చూశారు కాబట్టి ఇది బాగాలేదన్నటువంటి కోణంలో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అంటే అప్పుడు ఏంటంటే chandrababu పాజిటివ్ ఓటు, నేను చాలాసార్లు చెప్పాను, 2014 chandrababu పాజిటివ్ ఓటు, విడిపోయిన రాష్ట్రాన్ని బాగు చేయగలిగినటువంటి అనుభవజ్ఞుడు chandrababu అన్నటువంటి ఆ పాజిటివ్ ఓటు కూడా ఎంతవరకు తేగలిగింది అతనికి?
హ్మ్. హ్మ్.
అత్యవసరే తేగలిగింది, 102 కదా, అంతే తప్పించి అత్యవసర తప్పించి పూర్తి స్థాయిలో రాలేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అదే 2019 వచ్చేటప్పటికి jagan పాజిటివ్, అది భారీ వ్యత్యాసం వచ్చింది, 150 అనేది, 151 అనేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు chandrababuకి పాజిటివ్ ఉండుంటే అసలు పొత్తుకైన వెళ్ళడు, అవతలోళ్ళే బతిమలాడాలి.
హ్మ్. హ్మ్.
chandrababu నాయుడికి ఆ స్థాయి పాజిటివ్ లేదు. chandrababu కానీ పవన్ కళ్యాణ్, ఈవెన్ పవన్ కళ్యాణ్కైనా ఆ స్థాయి పాజిటివ్నెస్ లేకపోవడం వల్లే కదా వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకుంది.
హ్మ్.
ఇప్పుడు బీజేపీ కూడా పొత్తు పెట్టుకోవాలనేసి వీళ్ళు అనుకుంటుంది.
హ్మ్.
అంటే పాజిటివ్ ఓటు మీద కాకుండా anti Jagan, anti incumbency vote మీదన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది యాంటీ ఇన్కంబెన్సీ అనేటువంటిది 10% ఉందంటే, ఇప్పుడు క్రిందసారి 40%, ఇక్కడ 50% అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు వీళ్ళ లెక్క ఏంటి, క్రిందసారి 40 తెలుగుదేశానికి వచ్చింది, ఒక 6 jaganకి వచ్చింది, ఇదే పవన్కి వచ్చింది, 1% బీజేపీకి వచ్చింది, 47 అయిపోయింది.
హ్మ్. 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 అవును. హ్మ్. అయిపోయింది. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేకత ఒక 5 వస్తే చాలు అనేటువంటి లెక్కతో వెళ్తున్నారు ఇప్పుడు.
చాలు. హ్మ్. అదే ఆ లెక్క ఎంతవరకు కరెక్ట్ అవుద్దో చూద్దాం.